గుడ్ మార్నింగ్ మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ. ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఇప్పుడు మన దేశంలో పాకిస్తాన్కు మనకు యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం విరమణ విషయంలో విరమణ విషయంలో ట్రంప్ వ్యవహారం నడుస్తుందన్నమాట. అయితే ఈ ట్రంప్ వాడు మాట్లాడడానికి అని రాహుల్ గాంధీ మాట్లాడుకొస్తుండు. దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు, అఖిల పక్షాలన్నీ మాట్లాడుకోవాల్సిన సందర్భంలో ట్రంప్ వాడు పాకిస్తాన్ భారత్ యుద్ధం బంద్ చేసింది అని చెప్పడానికి ఆ ట్రంప్ అనేటోనికి ఏమి హక్కుంది? అసలు ట్రంప్కున్న హక్కు ఏంటి? ఎందుకు ట్రంప్ ఇలాంటి రెండా పని, లత్కోర్ పని చేస్తున్నాడు అనేది ఆలోచన. అయితే యుద్ధం జరిగిన చోట పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు ఎన్నో జరుగుతున్నాయి. అయితే పాకిస్తాన్కు భారత్కు యుద్ధం జరిగితే యుద్ధ విరమణ గురించి నరేంద్ర మోడీ ప్రకటించాలి, లేదంటే పాకిస్తాన్ అధ్యక్షుడు ప్రకటించాలి. కానీ వీళ్ళిద్దరు కాకుండా ట్రంప్ అనే వ్యక్తి, అమెరికా అధ్యక్షుడు, యుద్ధ విరమణ గురించి ముందుగా ఎందుకు ప్రకటించిండు? ట్రంప్కున్నటువంటి అత్యుత్సాహం ఏంది? ఈ విషయంలో రాహుల్ గాంధీ ఫైర్ అవుతున్నాడు. సందట్ల మంద శాఖలోని పెండ్లే అన్నట్టు ఈ రాహుల్ గాంధీకి ఇంకా ఇదే సందు దొరికింది. ఎలాగో దేశం మీద పట్టు లేదు, ప్రజల మీద గ్రిప్పు లేదు, అభివృద్ధి కార్యక్రమాల మీద ఆలోచన లేదు, ఏది లేదు. ఆయన దగ్గర ఉన్నదల్లా అజ్ఞానం రాహుల్ గాంధీ దగ్గర. ఇలాంటి అజ్ఞానమైనటువంటి మూర్ఖుడు ఇదే కరెక్ట్ సమయం రాజకీయం చేయాలనుకుంటే ఇప్పుడే చేయాలి. ట్రంపోడు, ట్రంప్తో ఎందుకు నువ్వు మాట్లాడి యుద్ధాన్ని విరమణాన్ని ప్రకటించినవు? మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏమైనాయి? యుద్ధం చేసే ముందు ప్రతిపక్షాలతో మాట్లాడతావు, చర్చిస్తావు, యుద్ధరంగంలోకి అడుగు పెడతావు. కానీ యుద్ధరంగంలోకి అడుగు పెట్టేటప్పుడేమో ప్రతిపక్షాలు, పార్టీలు అన్నీ అవసరం అనుకుంటున్నావు.
యుద్ధ రంగంలోకి వెళ్ళిపోయిన తర్వాత యుద్ధ విరమణ మాత్రం ఎవడా ట్రంప్, ఆ ట్రంప్కి ఏం సంబంధం, ఆ ట్రంప్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని రాహుల్ గాంధీ అలా రాజకీయం మొదలుపెట్టిండు. అసలు రాహుల్ గాంధీకి బుద్ధి జ్ఞానం సిగ్గు లజ్జ మాన మర్యాద ఏదైనా ఉంటే మొట్టమొదట యుద్ధం జరగడం ఆపడం కంటే యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సాధారణ సివిలియన్స్కి ఏ విధంగా న్యాయం చేసినవు అని అడగాలి. ఆ సివిలియన్స్ పరిస్థితి ఏంది, వాళ్లకు ఎటువంటి సహాయ సహకారాలు అందించినవు అని మోడీని అడిగితే అప్పుడు ఈ రాహుల్ గాంధీ అనేటోనికి, ఈ బుద్ధి తక్కువ రాహుల్ గాంధీకి దేశ ప్రజల మీద ప్రేమ ఉందనుకోవచ్చు. కానీ యుద్ధం ఎందుకు బంద్ చేసినవు అని ఒక వేస్ట్ క్వశ్చన్, ఒక చెత్త క్వశ్చన్ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఇదే కరెక్ట్ సమయం పాలిటిక్స్ చేయడానికి ఈ కాంగ్రెస్ అనే దొంగ దీనికి అని చెప్పి ఇట్లా చెత్త నిర్ణయాలు ఆలోచించితే ఎట్లా? నీకు నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే రాహుల్ గాంధీ నువ్వు మోడీ దగ్గరికి పోయి సివిలియన్స్ చనిపోయారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది, మొత్తం ఆరుగురు జవాన్లు చచ్చిపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి స్టేట్స్లలో ఎటువంటి సిచ్యువేషన్ ఉంది, ఇలా ఎన్నో అంశాల మీద ఆరాధీయాల్సింది పోయి ట్రంప్ను పట్టుకొని ట్రంప్ నువ్వు చేస్తున్నది చాలా కంపు, ట్రంప్ నువ్వే ముందుగా మా యుద్ధం ఆపినవని ఎందుకు ప్రకటిస్తావు అంటే ట్రంప్ మస్తుగా ప్రకటిస్తాడు. వాడు పిచ్చోడు అనుకో, వాడు పిచ్చోడు, పిచ్చోని చేతికి రాయి దొరికింది, ఎక్కడ పడితే అక్కడ ఇసిరేస్తాడు. ఇసిరేసే కార్యక్రమంలో భాగంగా వాడు ఎన్ని వేషాలైనా వేస్తాడు. ఆ విధంగా వాడు ముందుకెళ్తాడు. అందుకోసం ట్రంప్ను కాదు నువ్వు విమర్శించాల్సింది, శాతనైతే మోడీని, శాతనైతే పాకిస్తాన్తో యుద్ధం చేయి. పాకిస్తాన్తో యుద్ధం చేయడం చేత కాదు ఎవరికి, రాహుల్ గాంధీకి. పాకిస్తాన్తో యుద్ధం చేసి మరి కొట్లాడి పాకిస్తాన్ని కరాఖండిగా నిర్మోహమాటంగా స్పందించలేడు, పాకిస్తాన్ విషయంలో నిర్ణయం తీసుకోలేడు. కానీ ఇక్కడ ట్రంప్ని తిడతాడు, అక్కడ మోడీని తిడతాడు, అవసరమైతే పాకిస్తాన్ అధ్యక్షుని కూడా తిడతాడు. వాడు కూడా షరీఫ్ ఆరీఫ్ ఉన్నాడు కదా, వాడిని కూడా. ఇక్కడ Lavaraju, Owaisi is better than Rahul. అయితే ఈ రాహుల్ మాటలు అన్ని మాటలు ఎట్టున్నాయంటే ఈరోజు గొంతు పోయింది, అసలు వాయిస్ వస్తలేదు, వాయిస్ రాక మాట్లాడలేకపోతున్నా. హాయ్ అందరికీ నమస్తే మిత్రులకు, శ్రేయోభిలాషులకు, లైవ్ వీక్షించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Junior Rakesh master hi. Live చూసే వాళ్ళంతా కమెంట్ చేయండి, ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు లైవ్, దయచేసి కమెంట్ చేయడం మర్చిపోద్దు. హాయ్ అందరికీ నమస్తే. లైవ్ వీక్షించే వాళ్ళంతా comment, subscribe and like. Said hi అంట.
Support super all friends, thank you very much. Live వీక్షిస్తున్న మిత్రులందరూ దయచేసి సపోర్ట్ చేయండి. లైవ్ ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు ఒకసారి కమెంట్. మధు ఎందుకు అలా నువ్వు అన్నా, నువ్వు విమల్ తింటావా ఏంటి? రాహుల్ గాంధీ గురించి కొన్ని అంశాలు చెప్పాలి, కానీ గొంతు సరిగా <clears throat> పనిచేయట్లేదు. సోంపు నవ్వులుతున్నా అయినా సరే గొంతు సాఫీగా మాట వస్తలేదు. సాఫీగా మాట వస్తే ఈ రాహుల్ గాంధీ ఎట్లాంటి సిద్ధ చెత్త నిర్ణయాలు, చెత్త మాటలు మాట్లాడుతున్నాడు, చేతగాని మాటలు మాట్లాడుతున్నాడు అనేది నేను మీకు వివరించగలుగుతా. కానీ ఇంకా గొంతు పోయించుడు వివరించలేకపోతున్నా, ఇబ్బంది అవుతుంది. అర్థమైందా? అందుకే సోంపు నవ్వులుతున్నా కొంచెం గొంతు సాఫ్ అవుతుందేమో అనే ఆలోచనతోనే సోంపు నవ్వలడం మొదలుపెట్టినా. అట్లయినా కానీ గొంతు సాఫ్ లేదు. ఓకేనా? వామతిన్ బ్రదర్ అంట, thank you. Water తాగు అన్నా అది గొంతు సాఫ్ వస్తేనేమో మనం ఈజీగా మాట్లాడొస్తుంది, గొంతు సాఫ్ వస్తలేదు. అసలు చాలా మంచి సబ్జెక్ట్ ఉంది ఈరోజు. తప్పకుండా తప్పకుండా మిత్రమా, మధ్యాహ్నం అప్పుడు మళ్ళీ లైవ్ పెడతా కదా, అప్పటికల్లా ఏదో ఒకటి క్లియర్ చేసుకుంటా. అప్పటికల్లా క్లియర్ చేస్తా. మైక్ కొంచెం దగ్గరగా పెట్టుకుంటా అయితే ఎక్కువ మాట్లాడ అవసరం ఉండదు. మైక్ దగ్గరనే పెట్టుకున్నా కానీ మాట్లాడడం అంటూ మనం మాట్లాడే మాట మనకే ప్రాబ్లం అనిపిస్తున్నప్పుడు ఎట్లయితే ఇప్పుడు వచ్చే వాయిస్ ఎట్లుంది, ఇప్పుడు వచ్చే వాయిస్ ఇట్లా బేస్ మారుతుంది చూసినా, వాయిస్లో క్లారిటీ లేదు, గొంతు ఇక్కడ ఇక్కడ నుంచి డిఫరెంట్గా వస్తుంది. అట్లా లైవ్ వీక్షించే మిత్రులందరికీ ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడైతే లైవ్ బంద్ చేస్తా, అసలు గొంతు వస్తలేదు. లైవ్ బంద్ చేసి పోయి కొంచెం మిరియాల చాయ్ లాంటి తాగేసి వచ్చి మళ్ళీ లైవ్ పెడతా, అంతేనా? మళ్ళీ వచ్చి లైవ్ పెడతా కంపల్సరీగా, మళ్ళీ కంటెంట్ మాట్లాడదాం. అన్నా నిన్న ఏ నీకు చెప్పాను కదా, ఏపీ నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఖచ్చితంగా మిత్రమా, మళ్ళీ వస్తా నేను ఖచ్చితంగా.
హోటల్ దగ్గరికి పోయి మంచిగా ఒక మిరియాల ఛాయ్ లాంటి తాగేసి వచ్చిన తర్వాత మళ్ళీ లైవ్ లైవ్ పెడతా. అప్పటి వరకు ఈ గొంతు సాఫ్ అయితలేదు. సరేనా? ఓకే మరి బాయ్ మిత్రులందరికీ. అన్నా చిన్న డౌటు ఏం అనుకోకు, ఇంతకీ రాహుల్ రాహుల్ గాంధీ మిత్రమా, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నిన్న ట్రంప్ యుద్ధం ప్రకటన గురించి మాట్లాడితే రాహుల్ గాంధీ ఒక రకమైన వార్తను స్ప్రెడ్ చేసిండు. అది ఏం వార్త, అది ఎంత తెలివి తక్కువతనంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ పతనం అవుతుందా లేదా, ఇక్కడ కూడా రాజకీయం అవసరమా, ఇలాంటి అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడాల్సి ఉండే. కానీ ఈ వీడియోలో ఇట్లాంటి అంశాల గురించి మాట్లాడే సందర్భంలోనే మాట్లాడకముందే ఈ గొంతు గరగర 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 అంటుంది. దానివల్ల నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. అందుకోసం ఒక హోటల్ కాడికి పోయి మంచి ఒక మిరియాల చాయ్ తాగేసి మళ్ళీ వస్తా. వచ్చి కొంచెం గొంతు సాఫ్ అయిన తర్వాత మళ్ళీ ఒక గంట గంటన్నర తర్వాత ఖచ్చితంగా ఒక లైవ్ తీసుకొని ఖచ్చితంగా వివరిస్తా. రెండు లవంగాలు రెండు మిరియాలు నములు అన్నగారు. ఓకే ఓకే మిత్రమా, బాయ్ మరి. ఓకేనా? లైవ్ వీక్షిస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఒక ఏమంటారు, ఒక అర్ధ గంట అర్ధ గంట తర్వాత.